కొండల్లో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి, ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. ప్రతివాడు ఒక తిక్కనాయి నవభారతం రాయాలన్నా, నవభారతం రాయాలన్నా. ప్రతి మహిళ ఒక మొల్ల ఓలే ఇక రామాయణమే చెప్పాలన్నా, రామాయణమే చెప్పాలన్నా. ఓ కొండలో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి, ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. ప్రతి మహిళ ఒక మొల్ల ఓలే ఇక రామాయణమే చెప్పాలన్నా, రామాయణమే చెప్పాలన్నా. ప్రతివాడు ఒక తిక్కన ఓలే రామాయణమే చెప్పాలన్నా, రామాయణమే చెప్పాలన్నా. సంకురాతిరి ముగ్గులు వేసే చక్కనైన నా అక్కల చేతులు కాగితాలపై కలం పట్టుకొని పల్లె పాటలే రాయాలన్నా, పల్లె పాటలే రాయాలన్నా. ఓ కొండలో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి, ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. పారి పట్టుకొని మేడి పట్టుకొని తాలి రువాలు దున్నిన రైతులు, తాలి రువాలు దున్నిన రైతులు, పలకలు దున్నిన రైతులు, పలక పట్టుకొని బలపం పట్టి అక్షరాలనే దిద్దాలన్నా, అక్షరాలనే దిద్దాలన్నా. ఓ కొండలో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి, ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. గుడిసె గుడిసెకు పల్లె పల్లెకు చదువుల తల్లిని ముందుకు తెద్దాం, చదువుల తల్లిని ముందుకు తెద్దాం, తల్లిని ముందుకు తెద్దాం.
చదువుల
అజ్ఞానపు ఈ చీకటిలోన అక్షర దీపం జెండనెత్తుదాం, అక్షర దీపం జెండనెత్తుదాం, ఓ దీపం జెండనెత్తుదాం. ఓ కొండల్లో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి, ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి.
ఆలు మొగలు కూడి కూలికి పోతే వచ్చేది 500లమ్మ, వచ్చేది 500లమ్మ. మగని సారాకు 400 పోతే మిగిలేది 100 రూపాయలమ్మ, మిగిలేది 100 రూపాయలమ్మ. ఆ 100తోటే పొట్ట గడవక, ఆ 100తోటే కుటుంబం గడవక, అప్పుల పాలు అయ్యేమమ్మ, అప్పుల పాలు అయ్యేమమ్మ. కొంప ముంచే ఈ మందు వద్దని జిల్లా కలెక్టర్ను కలుద్దామమ్మ, జిల్లా కలెక్టర్ను కలుద్దామమ్మ. ఓ కొండలో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. ఓ ఇల్లాలే ఇంటికి దీపాలయ్యారు, ఇల్లాలే ఇంటికి దీపాలయ్యారు. కలెక్టర్ దగ్గరికి పోదామంటే బస్సులల్లో మనకు టికెట్ లేదమ్మా, బస్సులల్లో మనకు టికెట్ లేదమ్మా. మనం కలెక్టర్ను కలిసి వద్దాము, రావే చెల్లెల మనమందరం, రావే చెల్లెల మనమందరం. ఓ కొండలో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి.
కవర్ వేస్తున్నా.
ఓ, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి.
కవర్ అయినా.
Thank you, thank you.
Excellent, excellent.
Anna.